హాయ్ ఫ్రెండ్స్, నేను మీ omkar, మీరు చూస్తున్నారు electrical with Omkar. Friends, FAQ episode 12కు అందరికీ స్వాగతం. గత ఎపిసోడ్ 11లో మీరు అడిగినటువంటి క్వశ్చన్లకు ఈ ఎపిసోడ్లో నా సమాధానాలు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు ఏదైనా నన్ను అడగాలనుకుంటే ఇటు Electrical లో కానీ ప్లంబింగ్లో కానీ క్వశ్చన్స్ అండ్ లేదా డౌట్స్ కానీ ఈ వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో దానికి సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్లో మొదటి క్వశ్చన్ శ్రీ వెంకట గంగాధర్ గారు అడుగుతున్నారు. హలో బ్రదర్, మనం తరచుగా చూస్తుంటాం ట్రైన్స్ Electrical సప్లైతో నడుస్తుంది, అదే వర్షాకాలంలో సప్లై బాడీకి ఎందుకు రాదు? ఇప్పుడు Electrical పోల్స్ ఉంటాయి కదా, పోల్స్ పై కండక్టర్ ఉంటుంది, వర్షం పడేటప్పుడు సప్లై ఉంటుంది, కానీ సప్లై పోల్కి అయితే రాదు. ఎందుకు రాదు? కండక్టర్కు పోల్కు మధ్యన ఇన్సులేటర్ అనేది ఉంటుంది, అందువలన సప్లై అనేది పోల్కు రాదు. అలాగే ట్రైన్ కూడా, ట్రైన్పై సప్లై ఉంటుంది, అంటే ఒక లైన్ అనేది ఉంటుంది కండక్టర్, ఆ కండక్టర్కి హైడ్రాలిక్ సిస్టంతో ఒకటి టచ్ అయ్యి లాగుతూ వెళ్తూ ఉంటుంది, అది ఇన్సులేటర్ మీద ఉంటుంది. అక్కడ హెవీ ఇన్సులేటర్స్ అయితే మొత్తం ఉంటాయి. ఇంజిన్పై ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ ఇన్సులేటర్ అన్నది బాడీకి టచ్ అయి ఉంటుంది, అంటే సప్లైకి ట్రైన్ బాడీకి మధ్యన ఇన్సులేటర్స్ అనేవి ఉంటాయి కాబట్టి బాడీకి సప్లై రాదు. అలాగే బాడీకి హెవీ ఎర్త్లు కూడా ఉంటాయి. ఎర్త్ ఎక్కడి నుంచి ఉంటుందంటే రైల్వే ట్రాక్ నుంచి ఎర్త్ అయితే కనెక్ట్ చేసి ఉంటుంది. ఒకవేళ షార్ట్ అయినా లైన్ ట్రిప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వర్షం పడేటప్పుడు ఇన్సులేటర్పై వర్షం పడుతుంది కదా, వాటిపై వర్షం పడినా సరే దారగా అయితే కిందకి రాదు. దారగా వచ్చేటప్పుడు షార్ట్ అవుతుంది, అంటే అలా ట్యాప్ నుంచి వాటర్ ఎలా వస్తుందో ఆ విధంగా వస్తే షార్ట్ అవుతుంది. కానీ ఇన్సులేటర్ పైన వర్షం పడేటప్పుడు కిందకి మళ్ళీ ఆ విధంగా అయితే రాదు కాబట్టి షార్ట్ అవ్వదు. అది చిన్న చిన్న బిందువులుగా బయటికి పోతుంది కాబట్టి షార్ట్ అయ్యే ప్రసక్తి ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్ జగన్మోహన్ పి అడుగుతున్నారు, అన్న మేము 1.5 టన్ AC బిగించాము, దానికి కరెంట్ మీటర్ మార్చాలా? ప్రస్తుతం ఉన్న మీటర్ ఎన్ని కిలోవాట్స్ అనేది ఎలా తెలుసుకోవాలి? సాధారణంగా వాడే మీటర్ AC కి ఉపయోగించకూడదా? ఎక్కువ కిలోవాట్ ఉండే మీటర్ బిగించితే కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందా? ప్రస్తుతం ఉన్న మీటర్ 1 కిలోవాట్ అనుకుంటాను. జగన్ గారు, ఇప్పుడు ఉన్నటువంటి మీటర్లు అంటే IRDR సెన్సార్తో పనిచేసే మీటర్లు, అంటే డిస్ప్లేలో లైటు వచ్చే ఉండే మీటర్లు, ఇవి 5 to 30 amps వరకు సపోర్ట్ చేస్తాయి. అంటే 30 amps వరకు దీని maximum amps capacity. 5 to 30 అంటే 5 నుంచి 30 amps వరకు యాక్యురసీగా ఇది వర్క్ అవుతుంది అన్నది. సో మీరు 1.5 టన్ కాదు 2 టన్ AC వేసినా ప్రాబ్లం ఉండదు. అవే మీటర్ల మీద 1.5 టన్ ఏసీలు రెండు ఒక గీజరు ఉపయోగించే వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రాబ్లం అయితే రాదు. ఒకవేళ ఆ మీటర్ ఎంత కెపాసిటీ అన్నది మీరు అక్కడ మీటర్ పైన నేమ్ ప్లేట్ ఉంటుంది, ఆ లోపల కనుక మీరు చూసినట్లయితే అక్కడ రాసి ఉంటుంది. మీటర్ హెవీగా ఉన్నంత మాత్రాన మీకు కరెంట్ బిల్ ఎక్కువ రావడం తక్కువ రావడం అనేది ఉండదు. ప్రజెంట్ మీటర్లు అన్నీ కూడా 530 amps 1.5 టన్ AC మీరు ఈజీగా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత క్వశ్చన్ రవిశంకర్ గారు అడుగుతున్నారు, హాయ్ సార్, ఎర్తింగ్ కాపర్ రాడ్కు పెయింట్ వేస్తే ఎర్తింగ్ వర్క్ అవుతుందా? మరి కాపర్ మీద పెయింట్ వేస్తే మరి ఇంకా ఎర్త్ ఎక్కడి నుంచి వస్తుందండి? మనం కాపర్ ఎందుకు పెడుతున్నాం? ఎర్త్ సమంగా రావడానికి. దానిపై ఒక లేయర్ పెయింట్ కనుక వేస్తే కండక్టివిటీ ఉండదు కదా, అలాంటప్పుడు ఎర్త్ ఎలా ఉంటుంది? సో కాపర్ మీద పెయింట్ వేయమని మీకు ఎవరు చెప్పారు? ఒక ఐరన్ పోని తుప్పు పడుతుందని చెప్పి పెయింట్ వేయడానికి కాపర్ మీద పెయింట్ ఎందుకు? అలా ఎర్త్ రాడ్ మీద పెయింటింగ్ అయితే వేయకూడదు. జింక్ పైప్ అయినా సరే పెయింట్ వేసి లోపల పెడితే మాత్రం అది కండక్టివిటీ ఉండదు. ఒకవేళ మీరు ఎర్త్ రాడ్ నుంచి ఎర్త్ వైర్ లేదా బద్దీ కనుక తీసుకెళ్తే దానికి మీరు పెయింట్ వేసుకోండి తప్ప భూమి లోపల పెట్టే ఎర్త్ పైప్ కానీ లేదా ఎర్త్ రాడ్కి కానీ లేకపోతే ఎర్త్ ప్లేట్కి కానీ పెయింట్ మాత్రం దయచేసి వేయకండి. పెయింట్ వేస్తే కండక్టివిటీ ఉండదు, ఎర్త్ అనేది మీకు చూపించనే చూపించదు. నెక్స్ట్ క్వశ్చన్ శ్రీధర్ సాహు గారు అడుగుతున్నారు, sir inverter power and AC supply power కలిస్తే Inverter ఓవర్లోడ్ చూపిస్తుంది వై? ప్రస్తుతం ఇప్పుడు వస్తున్నటువంటి ఇన్వర్టర్లు అన్నీ కూడా ఏ మాత్రం ప్రాబ్లం ఉన్నా సరే ఓవర్లోడ్ ఇండికేషన్ వచ్చి అవుట్పుట్ ఆఫ్ చేస్తున్నాయి. గతంలో ఇన్వర్టర్లు ఈ విధంగా ఉండకపోయేవి. ప్రజెంట్ సప్లై వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ఈ ఓవర్లోడ్ ఇండికేషన్ వేగంగా వచ్చేస్తున్నాయి. విచిత్రం ఏమిటంటే కొన్ని ఇన్వర్టర్స్ మనం ఇంట్లో దానికి ఇన్పుట్ సప్లై ఆపేటప్పుడు అవి నార్మల్గా బ్యాకప్ సప్లై ఇస్తాయి. మన ఊర్లో ఉన్న మనకు వచ్చే సప్లై ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఆపి ఆన్ చేసినా సరే నార్మల్గానే ఉంటుంది. కానీ టోటల్గా సబ్స్టేషన్లో ఫీడర్ ఆఫ్ చేసి ఆన్ చేసేటప్పుడు మాత్రము ఇన్వర్టర్లో ఓవర్లోడ్ ఇండికేషన్ అనేవి చూపిస్తున్నాయి. ఇలా ఆ విధంగా అయితే ఇన్వర్టర్లు ఉంటాయి. అయితే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే Inverter అవుట్పుట్ లైన్లో ఫేజ్ గనక కలిస్తే మీకు ఇండికేషన్ అనేది ఇన్వర్టర్లోంచి వచ్చేస్తుంది, టక్ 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 మని కొట్టేసుకుంటుంది, ఆ సౌండ్ అయితే మనకు వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఫేజ్ అనేది Inverter అవుట్పుట్లో కలిసిందని మనకు తెలిసిపోతుంది. మరి ఇప్పుడున్నటువంటి ఇన్వర్టర్లు ఏంటంటే ఇలా ఓవర్లోడ్ ఇండికేషన్ అనేది చూపిస్తుంది. ఓవర్లోడ్ ఏంటంటే షార్ట్ లేకపోతే ఆ Inverter కెపాసిటీ కన్నా ఎక్కువ యాంప్స్ కనుక Inverter అవుట్పుట్లోంచి వెళ్తే అప్పుడు Inverter ఓవర్లోడ్ ఇండికేషన్ చూపించాలి. కానీ ఈ ఓవర్లోడ్ ఇండికేషన్ అన్నది అది ఎప్పుడు ఎలాగ దేనికి చూపిస్తుందో అర్థం అవ్వదు, Inverter అవుట్పుట్ మాత్రం ఆగిపోతుంది. సో Inverter wiring చేసేటప్పుడు మాత్రం కేర్ఫుల్గా Inverter అవుట్పుట్లో ఫేజ్ అంటే AC supply and direct line అనేది కలవకుండా చూసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ భరత్ కుమార్ గారు అడుగుతున్నారు, గురువు గారు AC కి ఎర్త్ కన్ఫర్మ్గా ఉండాలా and inverter and non inverter AC కి Stabilizer కన్ఫర్మ్గా ఉండాలా? Please sir reply. A devices అయితే Earth connection డిమాండ్ చేస్తాయి వాటికి కంపల్సరిగా Earth connection ఇవ్వాలి. ఎర్త్ ఎందుకు? సేఫ్టీ కోసం. మీ AC కనుక Earth connection ఉన్నట్లయితే ఎప్పుడైనా కంప్లైంట్ ఇవన్నీ చూసేటప్పుడు షాక్ కొట్టకుండా ఉంటుంది కాబట్టి ఎర్త్ కంపల్సరిగా ఉండాలి. చాలామంది ఎర్త్ లేకుండా ఏసీలు రన్ చేసి వాడేస్తున్నారు. కానీ ఏదైనా అవసరం వచ్చి టెక్నీషియన్ అక్కడికి వచ్చేటప్పుడు అది టచ్ చేయాలనుకుంటే కొద్దిగా ఇబ్బంది ఫీల్ అవుతారు. కాబట్టి Earth connection అనేది కంపల్సరిగా ఉండాల్సిందే, ఉండాలి. లేదు మాకు వీలు అవడం లేదంటే దానికి నేనేమి చెప్పలేను. నెక్స్ట్ ఏంటంటే Stabilizer అవసరమా అని పెట్టారు. Stabilizer అనేది మీకు అక్కడ ఉన్నటువంటి AC సప్లై మీద ఆధారపడి ఉంటుంది. మీకు పవర్ ఫ్లక్చుయేషన్ ఓవర్గా ఉందనుకోండి, లేదా లో వోల్టేజ్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నా, సడన్గా హై వోల్టేజ్ ఇటువంటివి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా Stabilizer ఖచ్చితంగా ఉపయోగించుకోండి. లేదు మాకు అటువంటి ప్రాబ్లమ్స్ ఏవీ లేవనుకుంటే Stabilizer అవసరం లేదు. ఒకవేళ సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ మీద గనక మీరు వాడేటప్పుడు ఖచ్చితంగా Stabilizer పెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ క్రేజీ కింగ్ గారు అడుగుతున్నారు, అన్న Inverter పవర్ Electrical పోల్కి రిటర్న్ వెళ్ళి ఎంతోమంది లైన్మెన్లు చనిపోతున్నారు, Inverter పవర్ ఏ విధముగా దీని నుంచి రిటర్న్ వెళ్తుంది, ఇలా అవ్వకుండా ఒక సొల్యూషన్ చెప్పండి. Inverter నుంచి రివర్స్ సప్లై ఏ విధంగా వెళ్తుందని గతంలో చాలాసార్లు చెప్పాను. ఇన్వర్టర్లో ఉండే ట్రాన్స్ఫార్మర్ అవుట్పుట్ కాయిల్లో రెండు కనెక్షన్లో కూడా ఒకటి ఫేజ్ మనం ఇంట్లోకి తీసుకువెళ్తాం, ఇంకొకటి ఏంటంటే న్యూట్రల్లో కనెక్ట్ అయి ఉంటుంది. సర్వీస్ కంప్లైంట్ వచ్చి పోల్పై ఎక్కి సర్వీస్ కనుక ఓపెన్ చేస్తే ఈ అవుట్పుట్ కాయిల్ నుండి వచ్చిన న్యూట్రల్లో కనెక్ట్ అయి ఉంటుంది కదా, అలాగే ఫేజ్లో కూడా కనెక్ట్ అవుతుంది. ఎప్పుడైతే న్యూట్రల్లో డిస్కనెక్ట్ అవ్వడమే రివర్స్ సప్లై అన్నది సర్వీస్ నుంచి వెళ్ళిపోతుంది. ఆ విధంగా షాక్ కొట్టడం కొన్ని ఇన్వర్టర్లు అయితే ప్రమాద స్థాయికి కూడా తీసుకువెళ్తాయి. పోల్ మీద ఉండే వ్యక్తికి షాక్ కొట్టగానే చేతులు విడిచిపెట్టడంటే కిందకి పడిపోతాడు. అటువంటి ప్రాబ్లం నేను కూడా ఫేస్ చేసి ఉన్నాను. పోల్పై నాకు కూడా షాక్లు అనేవి తగిలున్నాయి. దీనికి సొల్యూషన్ ఏంటంటే సిటీలో అయితే దీనికి వెహికల్స్ వస్తుంది, ఆ వెహికల్ మీద వ్యక్తి ఉండి వాళ్ళ చేతులకు గ్లౌజులు తగిలించుకొని వర్క్ చేస్తారు, వాళ్ళకైతే అటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. రూరల్లో కానీ లేదా టౌన్లో కానీ, టౌన్లో కూడా మ్యాక్సిమం చాలామంది వెహికలే పెడుతున్నారు. రూరల్లో కానీ ఇటువంటి ఉండేటప్పుడు ఖచ్చితంగా ఏ సర్వీస్ కంప్లైంట్కి అయితే మీరు అటెండ్ అవుతున్నారో, అంటే ఇది చేసేవాళ్ళు ఎవరైతే పోల్ ఎక్కి పనిచేస్తున్నారో వారికి చెప్తాను, అటెండ్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా Inverter ఆఫ్ చేయండి. Inverter మీద బటన్ ఉంటుంది కదా, దాన్ని ఆఫ్ చేసి ఎక్కే ప్రయత్నం చేయండి. లేదా Inverter అక్కడ లోపల ఎక్కడో ఉంటుంది, లేకపోతే కొంతమంది పైన పెడుతుంటారు, బాక్సుల్లో పెడుతుంటారు. ఇటువంటి ఇబ్బందులు ఉండేటప్పుడు ఏం చేయాలంటే డిస్ట్రిబ్యూషన్ బోర్డులో డిపిఎంసిబి ఉంటుంది, లేదా ఐసోలేటర్ ఉంటుంది, లేదా కొన్ని ఇళ్లకు 32 amps DP స్విచ్లు వేసి ఉంటారు.
అది తెలుసుకొని దాన్ని ఆఫ్ చేసి మీరు పోల్ ఎక్కండి. అప్పుడు రివర్స్ సప్లై అన్నది పోల్ పైకి రాదు, Inverter ఆఫ్ చేసినా ఆఫ్ చేయకపోయినా. ఒకవేళ అది కన్ఫర్మేషన్ లేదు అనుకునేటప్పుడు మీరు మీటర్ నుంచి అవుట్పుట్ వైర్లను తీసేయండి, పూర్తిగా తీసి వెళ్ళండి. ఈ విధంగా మనం అది వర్క్ అయితే చేయాలి, లేదంటే చేతులకు గ్లౌజులు వేసుకుని చేయాలి. ఇంకొకటి ఏంటంటే సర్వీస్ కంప్లైంట్ అటెండ్ అయ్యేటప్పుడు రెండు వైర్లు అంటే ఫేజ్ నోట్లో రెండు కూడా కండక్టర్ నుండి రిమూవ్ చేయకూడదు, ఒకటి ఉంచి ఒకటి రిమూవ్ చేయాలి. కటింగ్ ప్లేయర్ మన చేతిలో ఉండాలి. కటింగ్ ప్లేయర్ ద్వారా తీసి కటింగ్ ప్లేయర్ ద్వారా దానికి టచ్ చేసి అప్పుడు చేయితో మనం దాన్ని చుట్టొచ్చు. అంటే కండక్టర్కి వైర్ కనెక్ట్ అయితే అప్పుడు మనం అలా చుట్టొచ్చు, ఏమవదు. చిన్న ఇండక్షన్ అయితే చేతికి తెలుస్తుంది. 1 by 1 అలా మీరు చుట్టాలి. ఎప్పుడు Inverter ఆఫ్ చేయడం లేదా డీప్ స్విచ్ ఆఫ్ చేయడం ఇటువంటి వీలు కానప్పుడు మాత్రమే. లేదంటే మీరు డిస్ట్రిబ్యూషన్ బోర్డులో డిపిఎంసిబి కానీ ఐసోలేటర్ కానీ ఆఫ్ చేసేసేయండి, లేదంటే మీటర్ దగ్గర రెండు వైర్లు తీసేసేయండి, లేదంటే Inverter దగ్గర స్విచ్ అయినా ఆఫ్ చేయండి. ఈ పనులు చేసే పైకి వెళ్ళండి. తర్వాత ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే పోల్పై సర్వీస్ మీద సర్వీసు, సర్వీస్ మీద సర్వీసు చుడుతుంటారు, అక్కడ ప్లేస్ అడ్జస్ట్మెంట్ అవ్వక. అలా మాత్రం చేయకూడదు. ఈ Inverter లైన్స్ ఇవన్నీ ఉన్నవంటే వేరువేరుగా అన్ని సర్వీసులు ఒక పక్క పక్కన చుట్టాలి. అంటే ఒక సర్వీస్ ముట్టుకుంటే ఇంకో సర్వీస్కి చేయి టచ్ అయ్యే విధంగా అయితే మాత్రం ఉండకూడదు. ఆ రకంగా ఆ వర్క్ చేసే వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. దీనికి సొల్యూషన్ ప్రత్యేకించి అంటే ఏమీ ఉండదు, ఏదైనా ఆల్టర్నేషన్గా చేసుకోవడం తప్ప. మీటర్ నుంచి వచ్చి ఇంట్లోకి వెళ్ళే అవుట్పుట్ వైర్లకి ఒక కాంటాక్టర్ వేసుకోవాలి. ఆ కాంటాక్టర్ సప్లై పోతే ఆగిపోయేటట్టుగా ఉండాలి. ఆ విధంగా వేసుకుంటేనే దీనికి సొల్యూషన్ తప్ప ప్రత్యేకించి సొల్యూషన్లు ఏమీ ఉండవు. అయితే ఆ కాంటాక్టర్ వేసుకోవడానికి హౌస్ ఓనర్ ఇష్టపడరు. తర్వాత ఏంటంటే అవి వేసుకుంటే కంప్లైంట్ వచ్చేటప్పుడు మళ్ళీ అవి మార్చుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. అంటే కాంట్రాక్టర్ కాయిల్స్ పోవడం అన్నీ అవుతుంటాయి. కాస్ట్లీ వేసుకున్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. పోల్పై ఎక్కే వ్యక్తి మాత్రం అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా పని చేసి రావాల్సిందే. నెక్స్ట్ క్వశ్చన్ మనోజ్ కుమార్ గారు అడుగుతున్నారు, అన్న Inverter ఇన్పుట్ ప్లగ్ రిమూవ్ చేస్తే అవుట్పుట్ వెళ్ళడం లేదు, ఎందుకు? స్విచ్ ఆఫ్ చేస్తే అవుట్పుట్ వస్తుంది. మీరు ఇన్వర్టర్కి వెళ్ళే సప్లై ప్లగ్ కనుక తీసేటప్పుడు Inverter బ్యాక్ సైడ్ అంటే అవుట్పుట్ ప్లస్ సాకెట్లో కనుక మీరు బల్బు పెడితే వెలుగుతుంది, కానీ ఇంట్లోవి మాత్రం వెలగవు. ఎందుకు వెలగవు అంటే న్యూట్రల్ అనేది మళ్ళీ Inverter నుంచి ఇంట్లోకి వెళ్ళదు. అది ఎలా వెళ్తుంది? ఇన్పుట్ ప్లగ్ అయితే మీరు ఏదైతే పెడుతున్నారో ఆ న్యూట్రల్ కనెక్షన్ ద్వారా లోపల Inverter న్యూట్రల్ అనేది కనెక్ట్ అయ్యి ఇంట్లోకి వెళ్తుంది, సప్లై లేకపోయినా సరే. మరి అది మీరు తీసేస్తే ఒక్క ఫేజ్ మాత్రమే లోపల రన్ అవుతుంది. మీరు స్విచ్ ఆఫ్ చేసేటప్పుడు ఫేజ్ మాత్రం ఇన్పుట్ కట్ అవుతుంది, న్యూట్రల్ మాత్రం డైరెక్ట్లో ఉంటుంది కాబట్టి వెలిగిపోతాయి.
ప్లగ్ తీసేటప్పుడు ఏంటంటే రెండు డిస్కనెక్ట్ అవుతాయి కాబట్టి బల్బులు వెలిగే అవకాశం అయితే ఉండదు. ఇవి ఫ్రెండ్స్ నాకు ఇంట్రెస్టింగ్గా ఉండే క్వశ్చన్స్ గత ఎపిసోడ్లో. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఇటువంటి డౌట్స్ ఉంటాయి కాబట్టి వీడియోని షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.